Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
గౌరవ నంద్యాల జిల్లా SP శ్రీ అధిరాజ్ సింగ్ రాణా గారి ఆదేశాల మేరకు నంద్యాల సబ్ డివిజన్ ASP కుమారి మందా జావలి ఆల్ఫోన్స్ గారి ఆధ్వర్యంలో CCS ఇన్స్పెక్టర్ సురేష్ కుమార్ గారు, పాణ్యం సిఐ కిరణ్ కుమార్ రెడ్డి, పాణ్యం SIT నరేంద్ర కుమార్ రెడ్డి గారు, పాణ్యం PS సిబ్బంది ASI S.M బాషాకృష్ణ మరియు CCS సిబ్బంది HCS దాసు, ఇబ్రహీం, PCS గంగారాం, చిన్న మద్దిలేటి, మాలిక్,కృష్ణమ నాయుడు, నాగరాజ్ మరియు వెంకటేశ్వర్లు 2025వ సంవత్సరము నంద్యాల జిల్లాలో పాణ్యం గ్రామం, రెవనూర్, చాగలమర్రి, వెస్ట్ గోదావరి జిల్లా పాలకొల్లు టౌన్, తణుకు రూరల్, కృష్ణా జిల్లా గుడివాడ, నల్గొండ జిల్లాలోని ఇంటికి వేసిన తాళాలు పగలగొట్టి ఇంట్లోని ప్రవేశించి ఇంట్లో ఉన్న బీరువాలను పగలగొట్టి దొంగతనం చేసిన కట్టా శివశంకర్ లడ్డు, వయసు 37 సంవత్సరాలు, కట్టా వెంకటరమణ, ఊరు రాయవరం గ్రామం మరియు మండలం కోనసీమ అంబేద్కర్ జిల్లా మరియు కోరాడ వెంకటేశ్వర, వయసు 52 సంవత్సరాలు, బిక్కవోలు గ్రామం మరియు మండలం రాజమహేంద్రవరం జిల్లాలను ఈ దినం అనగా 9వ తారీఖు 6వ నెల 2025వ తేదీ సాయంత్రం 4 గంటల సమయంలో పాణ్యం మండలం సుగాలిమెట్ట గ్రామం సమీపంలో గల ఆంజనేయ స్వామి గుడి కొత్త చెరువు వద్ద అదుపులోకి తీసుకొని ఇద్దరి వద్ద నుండి సుమారు 4 కేజీల బంగారం, 1 కేజీ వెండి ఆభరణాలను మరియు కొంత నగదును సీజ్ చేయడం అనేది. పాణ్యం పోలీస్ స్టేషన్ కేసులో ఈ ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం అనేది.
ఈరోజు మాకు మార్చి నెలలో ఒక దొంగతనం కేసు రిజిస్టర్ అయింది పాణ్యం పోలీస్ స్టేషన్ పరిధిలో. సో ఆ కేసు నిమిత్తం మాకు ఒక సమాచారం రాబడిన సమాచారం మేర మా CCS CI గారు, అలాగే పాణ్యం సిఐ మరియు ఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిసి ఈరోజు పాణ్యం మండలం సుగాలిమెట్ట గ్రామం వద్ద ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఇద్దరు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడమైనది. వీళ్ళ వివరాలు ఇలా ఉన్నాయి. మొదటి వ్యక్తి పేరు కట్ట శివశంకర్. ఇతనికి 37 సంవత్సరాలు. ఇతను కోనసీమ అంబేద్కర్ జిల్లా వాసి. అలాగే రెండో వ్యక్తి పేరు కోరాడ వెంకటేశ్వరరావు. ఇతనికి 52 సంవత్సరాలు, రాజమండ్రి వాసి. వీళ్ళిద్దరూ ఈ కేసులో ముద్దాయిలు. సో వీరిని అదుపులోకి తీసుకొని విచారించగా వీరు చెప్పిన వివరాలు ఇలా ఉన్నాయి. వీళ్ళు ఈ సంవత్సరంలో పాణ్యం మండలంలోనే కాక మన నంద్యాల జిల్లాలో రేవనూరు గ్రామము, అలాగే చాగలమర్రి గ్రామం, చాగలమర్రి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఇలాంటి దొంగతనాలకి పాల్పడ్డారు. అట్లాగే ఇవే కాకుండా ఈస్ట్ గోదావరి జిల్లా, వెస్ట్ గోదావరి, రాజమండ్రి, తర్వాత నల్గొండ, కృష్ణా ఇలా పలు జిల్లాల్లో కూడా వీళ్ళు ఇలా దొంగతనాలకి పాల్పడినట్లు వీళ్ళు ఒప్పుకున్నారు. సో వీరి గురించి వివరాలు అంటే పరిశీలించగా ఈ కట్టా శివశంకర్ అనే వ్యక్తి పైన 20 దొంగతనం కేసులు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి. అట్లాగే కోరాడ వెంకటేశ్వరరావు ఇతని పైన సుమారు 40 దొంగతనం కేసులు కూడా రిజిస్టర్ అయి ఉన్నాయి. అండ్ వీళ్ళ వద్ద నుంచి ఒక 200, ఒక పావు కిలో బంగారం, అలాగే 1 కేజీ వెండి ఆభరణములు, అలాగే మరి కొంత నగదును కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు ఎట్లా అంటే ఇంతకుముందు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళున్నారు. ఇద్దరు ముద్దాయిలు పలు దొంగతనం కేసులో నిందితులుగా ఉండడం వల్ల రాజమండ్రి సెంట్రల్ జైల్లో వెళ్ళడం వల్ల వాళ్ళకి అక్కడ పరిచయం ఏర్పడింది. సో బయటకు వచ్చిన తర్వాత ఇట్లా సిమిలర్గా అఫెన్సెస్ చేస్తూ ఇలా దొంగతనాలకి పాల్పడుతున్నారు. సో ఈరోజు వారిని పట్టుకోవడం అయింది. సో ఈ కేసులో కృషి చేసి వీళ్ళిద్దరిని నిందితుల్ని అదుపులోకి తీసుకోవడంలో కృషి చేసిన CCS CI గారు, అలాగే పాణ్యం సిఐ గారు మరియు ఎస్ఐ గారు, అట్లాగే వారి సిబ్బందిని మన జిల్లా SP గారు శ్రీ అధిరాజ్ సింగ్ రాణా సార్ చాలా ప్రత్యేకంగా అభినందించారు.
వీటి విలువ ఎంత?
1 kilo silver, 50,000 cash.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.